మనిషిగా పుట్టడం చాలా సులభం, కానీ నిజమైన మనిషిలా నిలవడం మాత్రం చాలా కష్టం. రూపంలో, శరీరంలో మనమందరం మనుషులమే, కానీ మనసులో, ఆలోచనలు, ప్రవర్తనలో మనిషితనం ఉండాలి. అదే ఒక వ్యక్తిని నిజమైన మనిషిగా నిలబెడుతుంది. నిజమైన మనిషి అంటే కేవలం తన కోసం జీవించేవాడు కాదు, ఇతరుల బాధను అర్థం చేసుకునేవాడు, సహాయం చేయగలిగినప్పుడు ముందుకు వచ్చేవాడు, తన మాటలో నిజాయితీ, తన పనిలో నిబద్ధత, తన హృదయంలో కరుణ కలవాడు నిజమైన మనిషి. తన స్వార్థం కోసం ఇతరులు మోసగించేవాడు కాదు, ధనం కోసం విలువ మర్చిపోయేవాడు కాదు. మనిషి రూపంలో ఉన్న నిజమైన మనిషి వాడు కాదు. నిజమైన మనిషి తన ప్రయోజనాల కంటే ఇతరుల మేలు గురించి ఆలోచిస్తాడు. మహాత్మా గాంధీ, మదర్ తెరీసా, బుద్ధుడు వంటి మహానుభావులు మన ముందు పెట్టిన ఉదాహరణలు. వారు తన కోసం కాకుండా సమాజం కోసం జీవించారు. మన జీవితంలో కూడా మనం చిన్న చిన్న విషయాల్లో నిజమైన మనిషిగా నిలవచ్చు. నిజం మాట్లాడడం, మాట నిలబెట్టుకోవడం, కష్టాల్లో ఉన్నవారికి చేయూతనివ్వడం, మొదలు పెద్దలు చెప్పిన మార్గంలో నడవటం, ఇవన్నీ నిజమైన మనిషిని గుర్తించే లక్షణాలు. నిజమైన మనిషి అనేది రూపంలో కాదు, మనసులో ఉంటుంది. ధనం, స్థాయి, శక్తి ఇవన్నీ తాత్కాలికం. కానీ మంచితనం, నిజాయితీ, దయ ఇవే మనిషిని నిజమైన మనిషిగా నిలబెడతాయి. కాబట్టి మనం కూడా మన పనుల్లో, ఒక ప్రవర్తనలో నిజమైన మనుషుల్లా ఉండాలి.